క్రిస్మస్ శుభాకాంక్షలు. చాలా సంతోషం, పాస్టర్ గారు తులసి పాటలు కూడా బాగా పాడారు. యేసు ప్రభు అంటే భగవంతుడు ఏ రూపంలో ఉండంటే యేసు ప్రభు మనకు చాలా చెప్పాడు. ఆయన ఎన్ని కష్టాలు పడినా, ఆయన సెలవు వేసినా, ఎన్ని చేసినా ఈ ప్రపంచం కోసం, మనుషుల కోసం ఒక బోధ, ఏ ఎదటి మనిషికి ఏమి చేయాలి, ఏమి సహాయం చేయాలి. ఎదటి మనుషులు అంటే మన కుటుంబం అంటే మాకు యూనియన్, లేకపోతే రైతులు, లేదా ఇంకొంతమంది పాస్టర్ గారు చెప్పినట్టు ఒక లక్ష మంది, కోటి మంది, ఆయనకి ప్రపంచం అంతా, భగవంతుడికి ప్రపంచం అంతా. అందరూ సుఖంగా ఉండాడు కాబట్టి ఆయన భగవంతుడు అయ్యాడు, గొప్ప వ్యక్తి అయ్యాడు. మనం ఇవాళ తెలుసుకున్నాం. భగవంతుడు ఏ రూపంలో ఎవరు ఏది చెప్పినా తోటి మనిషికి సహాయం చేయటం, మనకు ఉన్నంత వరకు కూడా నిజాయితీగా పనిచేయటం, ప్రతి పనిలో కానీ, చేతలో కానీ, మన కుటుంబంలో కానీ, మన ప్రయాణంలో కానీ ఆ విలువలతో కూడినటువంటి జీవితాన్ని గడపటం. అంటే ఎన్ని కష్టాలు పడినా భగవంతుడు యేసు ప్రభు రూపంలో అయినా ఇంకో రూపంలో అయినా చెప్పేది అదే, మంచిని ప్రబోధించాలి, మంచిని పంచుకోవాలి, మంచిని పెంచాలి. వాస్తవంగా యూనియన్ కూడా మీ అందరి ప్రార్థనలో శంకుస్థాపన చేసినప్పుడు ఎప్పుడైనా తులసి కానీ పాస్టర్ గారు చాలా మంది అన్ని రకాలుగా భగవంతుడు మనస్ఫూర్తిగా ఏ రూపంలో ఉండా ఒక్కడే. ప్రతి మనిషి హృదయంలో దేవుడు ఉంటాడు, ప్రతి మనిషి మనసులో అందరూ సమానమే. ఎవరికి ఈ తరపర భేదాలు ఇవన్నీ కూడా చాలా క్యాజువల్ అయినటువంటి సాధారణమైనటువంటి విషయాలు. అందరి మనసులో భగవంతుడు ఉంటాడు. ఆ భగవంతుడు ఏదైతే బోధించాడో, ఏ రూపంలో అయితే బోధించాడో దాన్ని మనం తీసుకుని కొంతైనా ప్రయాణం చేయగలిగినప్పుడు మన వ్యక్తిగతమైన, మన సంస్థకైనా, మన కుటుంబానికైనా, మనం పది మందికి ప్రయాణం చేయడంలో అయినా ప్రతి పనిలో కూడా ఆ నిజాయితీ అయినటువంటి ప్రయాణంలో భగవంతుడు ప్రతి రూపంలో అందరికీ కూడా కష్టాలు వచ్చినా ఫైనల్.